మీ పాట ఎట్లన్నా ఉంది కానీ
ఏయ్, నువ్వు మ్యూజిక్ తగులుకోరా.
ఏయ్!
అయ్య బాబా, ఏం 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 పాపా,
ఏయ్ ఏమిది?
ఎవరు నాది పెరికేసింది? నాది ఎవరు పెరికేసింది?
ఏయ్! అది అదెవరు మేమే మేం పెరగలేదండి.
నాది ఎవరు పెరికేసింది? ఎవరు నాది పెరికింది చెప్పండి.
ఏ నీ నోరెట్లే పడా, ఇంతలా ఉన్నావు పరస్పరంలావు లూజ్గా కుట్టించుకొని పోయింది.
చూడు పాపా, ఎంత లావున్నావు, ఎంత లావున్నావని కాదు, బుల్లెట్ దిగిందా లేదా?
ముట్టుకుంటూ వచ్చేస్తాడు.
ఏయ్, ఏయ్, అయినా ఇవేనా మన ప్రేమ పాటలు?
ప్రేమ పాటలు ఇవి కాదా?
ఇవి కాదండి.
మరి నారాయణ ఏం
ఒరే
ప్రేమ పాటలు ఎలా ఉండాలంటే ప్రేమిస్తూ పాడాలండి.
పాటలు పాడాలా? ప్రేమిస్తూ పాడాలా?
ఆ
పాడినా
లవ్ చేస్తూ పాడు.
అది ఎట్లంటే నేను చెప్తున్నాను వినండి.
మీరు చెప్తారా?
అవునండి.
సరే మీరు పాడండి, నేను వింటాను.
ఏమండి,
నన్ను
నన్ను ప్రేమించే మగవాడివి నీవేనని, చెయ్యి కలిపే ఆ చెలి కాడివి నీవేనని నాకు అనిపించింది.
నమ్మ
నన్ను ప్రేమించే మగవాడివి నువ్వేనని, చెయ్యి కలిపి ఆ చెలికాడివి నువ్వేనని నాకు అనిపించింది.
నీకు చాలా బాగా నువ్వే ఎవడవాడా వాడికే కొట్టేస్తాడంట. తీరా
నమ్మకం కుదిరింది, అన్ని కలిసి.
రికార్డింగ్ చేస్తాను, ముందు నిలుపురా.
ఆపర్రా ఆపర్రా ఆపరా,
నువ్వు పోరా, నువ్వు పోరా.
అదే చెప్తా, నువ్వు ఆపరా ఆపరా కుత్తేకే హౌలే.
ఏయ్ కాదురా, పాట పాడితే అట్లా అట్లుండాల.
పాప
మీ ఏమండి, మా కొంపలో మేమిద్దరు ఉన్నాము, నన్ను ముట్టుకోవద్దురా, నీ నోరు పడా ముదనష్టపోడా.
నువ్వు చెప్పండి.
అయ్యా నిలబడుకోరా
ఏడవై మన
సాయిబు గారు. ఇక మా డబ్బు మాకు ఇవ్వండి.
ఓ ఓ వాడు ఏమి కష్టపడుతున్నాడు వాడు కొడతారు మీరు డబ్బులు.
ఏమైనా ధర్మం ఉందా? ఈ బక్వానికే కుడతానారు, ఏమన్నా ధర్మం ఉందే?
అవ్వా నాకు ఉంటుంది అవ్వా.
ఉన్నీరా, నీ నువ్వేం ఆడతా అన్నావని ఆయమ్మ కాబట్టి పుట్టింది.
నేను ఎరగదీసినానని, నేను ఎరగదీసినానని
ఏ నువ్వు విరగతేలేదా ఇప్పేయిండవు, అందుకే కొడతాడు కూర్చోలే.
నిజమేరా. సరే కానీ మీ కొంపలో ఎవడన్నా ఉన్నాడు పిలి.
నేను తప్ప మా ఇంట్లో ఎవరు మా రావు వెళ్ళిపోయినారంతా.
ఎక్కడ పోయినారా?
ఓ ऊपर జాగా హై, యముడు బే కర్తా హై,
ఏం కథ హే?
యముడు బే కర్తా హై.
సరే మరి మీ ఇంట్లో దొద్ద ఉందా? మెత్తరా పోయి
దద్దమ్మ దద్దమ్మ అయితే ఉంది బాబా. ఎవరు దద్దమ్మ కూడా?
ఏం చేయలేము.